ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందంట ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందంట నేను ఎవరో కాళ్ళు పట్టుకుంటే ముఖ్యమంత్రి అయ్యానట ముఖ్యమంత్రి అయ్యే అరాధ రామచంద్రారెడ్డి గుందా ప్రజల్లో మంత్రిగానే ఇంత హింసిస్తుంటే ఇటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యే అర్హదు ఉందా నేను చెప్పకూడదు అనుకున్నాను ఆయన్ను చెప్పకూడదు అనుకున్నాను నేను పద్మావతి గెస్ట్ హౌస్ లో రాత్రి పదకొండు గంటలకు డిసిసి ఎలక్షన్లు వచ్చినప్పుడు యాభై మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూర్చొని ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను డిసిసి ప్రెసిడెంట్ కావాలని నేను చెప్పాను ఆయనకి మీరు పెద్దవారు నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు ఇది మంచిది కాదన్నా మీరు ఇది మంచిది కాదు అని నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా అంటే నాకు సపోర్ట్ చేయండి నేను ముఖ్యమంత్రి నేను డిసిసి ప్రెసిడెంట్ అయితానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా నియోజకవర్గం వల్ల ముందుగా అడిగాడు ఇది రాత్రి పదకొండు గంటలకు జరిగింది పొద్దున్నే ఉదయాన్నే మళ్ళా ఆరు గంటలకు వచ్చాడు నువ్వేమన్నా తాగేసి కాళ్ళు పట్టుకుని అనుకుంటావేమో అని పక్కన వచ్చి మళ్ళీ కాళ్ళు పట్టుకున్నా ఇది నేను కాణిపాకంలోనో తరిగొండలోనో ప్రభుత్వం కోసం దానికి సిద్ధంగా ఉన్నాను నువ్వు నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు నేను సగం అమర్నాథ్ రెడ్డి కొడుకుని పదవులు వస్తుంటాయి పోతుంటాయి కానీ మా ఆత్మాభిమానం గౌరవాన్ని ఎప్పుడూ తాకట్టు పెట్టవు